వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల సందర్భంగా తుర్కపల్లి మండల కేంద్రంలోని ఓటు వేసి యాదగిరిగుట్ట పోలింగ్ కేంద్రం వద్ద ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే శ్రీ బీర్ల ఐలయ్య మర్యాద పూర్వకంగా కలిసిన ఎమ్మెల్యే అభ్యర్థి తీన్మార్ మల్లన్న ఎమ్మెల్సీగా మంచి మెజారిటీతో గెలుస్తున్నారని బీర్ల ఐలయ్య తీన్మార్ మల్లన్నకు తెలిపారు. పట్టభద్రులందరూ కూడా తీన్మార్ మల్లన్నకు మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని కోరారు. అనంతరం బీర్ల ఐలయ్య ఆలేరు రాజపేట పోలింగ్ స్టేషన్ కు సందర్శించడం జరిగింది.
ఈరోజు ఉమ్మడి ఖమ్మం, వరంగల్, నల్గొండ పట్టభద్రుల ఎమ్మెల్సీలో భాగంగా నిజంగా పొద్దున ఎనిమిది గంటల నుంచి పోలింగ్ సరళి చూస్తే ఎవరిని అడిగినా మేము ప్రశ్నించే గొంతును తీన్మార్ మల్లన్న క్రమ సంఖ్య రెండు ఒకటో నెంబరు ప్రాధాన్యత ఇచ్చి ఓటేస్తామని చెప్తున్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత నిరుద్యోగుల మీద ఎక్కువ దృష్టి పెట్టి ఇప్పటికే గడిచిన ఈ ఐదు నెలల్లో ముప్పై వేల ఉద్యోగాలు భర్తీ చేయడంతో పాటు అతి త్వరలోనే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా డిఎస్సి కూడా ఏసీ మిగతా ఉద్యోగాలను భర్తీ చేయడంతో పాటు ఒకే ప్రశ్నించే గొంతు, ప్రజల పక్షాన కొట్లాడే గొంతు తీన్మార్ మల్లన్న కోటేసే అదృష్టం వచ్చిందని చెప్పి యువకులు పెద్ద ఎత్తున లైన్లు కట్టి ఎవరిని అడిగినా మేము తీన్మార్ మల్లన్నకే మొదటి ప్రాధాన్యత ఇస్తామనడం నిజంగా చాలా గర్వకారణం. తీన్మార్ మల్లన్నను ఇలా ఓటేస్తారు కాబట్టి ఇంకా ఓటేసే వాళ్ళు గ్రాడ్యుయేషన్ పట్టభద్రులు కూడా మీరందరూ కూడా ఆలోచన చేసి వారు వన్ సైడ్గా ప్రతి ఒక్కరు కూడా మీ ఓటును వృధా చేసుకోవద్దు.